ఉన్నటువంటి మీటర్లు తీసేసి మళ్ళీ ప్రీపెయిడ్ స్మార్ట్ ఎలక్ట్రిసిటీ మీటర్ పెట్టేదానికి 25 కోట్ల మీటర్లు పెట్టబోతా ఉన్నారు. 1,50,000 కోట్లు ఖర్చు పెట్టి అని చెప్పి మీరు తెలుసుకోండి. అంతేకాదు సుమా, ఏనాడో పెట్టినటువంటి మన సబ్స్టేషన్లు, పవర్ గ్రిడ్, ట్రాన్స్మిషన్ లైన్స్ ఇవన్నీ కూడా మానిటైజేషన్ పేరు మీద ప్రైవేట్ ఎంటిటీస్కి ఇవ్వబోతూ ఉన్నారు, జనరేటింగ్ స్టేషన్స్తో సహా కూడా. అటువంటి నేపథ్యంలో మళ్ళీ 1,50,000 కోట్లు ఖర్చు పెట్టి మోడర్నైజేషన్ ఆఫ్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ అనేటటువంటి దాని కింద ఖర్చు పెట్టబోతూ ఉన్నారు. అంటే ప్రభుత్వం ఖర్చు, దాని మీద వ్యాపారం చేసుకుని లాభపడేది ప్రైవేట్ సంస్థలు. అట్లాగే రైల్వేలు డెడికేటెడ్ ఫ్రైట్ కారిడార్స్ ఎక్స్క్లూజివ్గా ఓన్లీ గూడ్స్ ట్రాన్స్పోర్ట్ చేయడానికి పెట్టేయి, దాని మీద దాదాపు 1,00,000 కోట్ల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉంది రైల్వేస్. అవి ఇంకా పని పూర్తిగా అయిన స్ట్రక్చర్స్ ఎక్కడెక్కడ అయినాయో అవన్నీ కూడా ప్రైవేటైజ్ చేస్తూ ఉన్న పరిస్థితులు ఈనాడు జరుగుతూ ఉన్నాయి అని చెప్పి మనం చేస్తూ, ఇవాళ మళ్ళీ కొత్తగా అదొక చట్టం తీసుకొచ్చారు, ఒక పాలసీ. దాని మీద కూడా మా రైతు సంఘాలు వాళ్ళు చాలా మళ్ళీ ఆందోళన చేస్తున్నారు. దల్లేవాల్ గారు అనే ఆయన పంజాబ్ రైతు నాయకుడు దాదాపు 56 రోజుల నుంచి ఆయన నిరాహార దీక్షలో ఉన్న పరిస్థితి అయింది. పత్రికల్లో మీరు చూస్తూ ఉన్నారు. My humble request is you kindly extend your all heartful cooperation to the demands of the that are being raised by the farmers అని మీ అందరికీ కూడా మనం చేస్తూ ఉన్నా. అట్లాగే ఇవాళ సన్నకారు చిన్న రైతులలో దాదాపు 40% మంది ప్రైవేట్ రుణాల మీద ఆధారపడవలసి వస్తుందని చెప్పి నేను చెప్పడం కాదు, నబార్డు చెప్తా ఉంది. కౌలు రైతులకు సంబంధించి కూడా ఇవాళ దాదాపు ఒక 5% 10% వరకు ఆ స్థానిక మేనేజర్కి పరిచయం ఉండి ఇస్తే తప్ప లేకపోతే కౌలు రైతుకు కూడా డబ్బు రాని పరిస్థితులు వస్తుంది. అదే సమయంలో కొంతమంది కార్పొరేట్లకి బ్యాంకులు క్యూ కట్టి పోటీలు పడి మరీ వెళ్ళి ఇస్తూ ఉన్నారు. ఆఖరికి బ్యాంకులే these are wilful defaulters, wilful defaulters, కట్టగలిగిన స్తోమతుండి కూడా కట్టకుండా డాడ్జి చేస్తున్నాడని చెప్పి ఎవరి పేర్లు అయితే సూచించారో వాళ్ళకి కూడా రైట్ ఆఫ్ చేయటమే కాకుండా మళ్ళీ సంవత్సరం తర్వాత ఫ్రెష్గా లోన్లు తీసుకునే అవకాశం కూడా కల్పించారు కదా. అంటే ఆ రకంగా కొన్ని సంస్థలు వ్యాపారుల పట్ల ఏమో చాలా ప్రేమాభిమానాల. అనిల్ అంబానీ అతను 41,500 కోట్లు బ్యాంకులకు బాకీ పడితే ఈ National company law tribunal అట్లాగే ఐబీసీ కోడ్ కింద 456 కోట్ల రూపాయలకి రైట్ ఆఫ్ చేసి అతని బ్రదర్ ముఖేష్ అంబానీ కంపెనీకి ఇచ్చేశారండి. అండ్ టుడే అగైన్ మీరు సెల్ ఫోన్లో వస్తున్నాయి చాలా రోజు అనిల్ అంబానీ కొత్త పరిశ్రమ ఎంత పెట్టబోతున్నాడు, ఐపీఓకి వెళ్తున్నాడు, గుడ్డు కూర్చొని చెప్పి.
ఆంధ్రప్రదేశ్లో కూడా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ఎనర్జీ అంతా ఆయనకే.
ఈ రకమైనటువంటి దుర్మార్గం జరుగుతూ ఉంటే బొడ్డో చెయ్యేసి నిలబెట్టవలసిన బాధ్యత ప్రజల మీద ఉందా లేదా అని నేను అడుగుతా ఉన్నా. ఎవరికి వాళ్ళు మెదలకుండా సైలెంట్గా ఊరుకుని నేను నా భార్య నా పిల్లలు బాగుంటే చాలు అనుకుంటే సరిపోయిందా?
పదం విని ఎన్ని రోజులు అయింది?
అందుకోసమే ఆ రోజు ఉరికంబాలు ఎక్కింది వాళ్ళందరూ, అందుకే అన్ని సంవత్సరాలు జైలులో మగ్గింది వాళ్ళు.
ఆ పదం విని ఎన్ని రోజులు అయింది?
ఆలోచించాలని మీ అందరికీ కూడా మనవి చేస్తూ ఉన్నాను. అట్లాగే ఇవాళ మన రాష్ట్రంలో ప్రభుత్వం చాలా ఆశ్చర్యం వేస్తూ ఉంది. ఇప్పుడు 80,000 కోట్లు పెట్టి పోలవరం నీళ్లు అక్కడికి తీసుకెళ్తానంటున్నారు ఆ బనకచర్ల. ఇవాళ చాలా అదృష్టం ఏంటంటే నాకు సంతోషం, ఈ సమావేశంలో నా స్నేహితులు అక్కినేని భవానీ ప్రసాద్ గారు, అట్లాగే ఎక్కువ మన బసవేశ్వరరావు, కేవీపీ బసవేశ్వరరావు ఉన్నాడు. అన్నగారి ప్రభుత్వం వచ్చిన కొత్తలో మన రాష్ట్రం ఆర్థిక పరిస్థితి బాగోలా కాబట్టి, కానీ మనకి పులిచింత ప్రాజెక్ట్ కడితే చాలా ఉపయోగం ఉంటుంది. ముందుగా నీళ్లు నిల్వ చేసుకుంటే మనకి జూన్ నెలలో నాట్లు వేసుకుంటానికి వీలుగా ఉంటుంది. కాబట్టి అది కట్టించాలి. ప్రభుత్వం దగ్గర ఆర్థికంగా ఇబ్బంది కాబట్టి దానివల్ల కడితే బెనిఫిట్ అయ్యేది మనం రైతులు కాబట్టి ఆయకట్టు రైతులు అందరం ఎకరానికి సంవత్సరానికి ఒక బస్తా కాడికి 3 సంవత్సరాలు మనం అన్నగారికి రాష్ట్ర ప్రభుత్వానికి నిధులు ఇద్దాం, దాంతో ఆయన కడితే మనకు చాలా మేలు జరుగుతుందని ఒక మీటింగు ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇంజనీర్స్లో వాళ్ళిద్దరినీ ఆర్గనైజర్గా పెట్టి మీటింగ్ పిలిచాం. నేను ఎంపీగా ఉన్నానప్పుడు పెద్దలు మన మోటూరు హనుమంతరావు గారు, రాజేశ్వరరావు గారు, అటే పిన్నమనేని కోటేశ్వరరావు గారు అందరూ వచ్చారు. అందరూ కూడా మంచి ఆలోచన చేద్దామన్నారు. తర్వాత అన్నగారికి వెళ్ళి కలిసాం, ఆయన చాలా సంతోషించాడు, శంకుస్థాపన చేశాడు. కానీ ఆ తర్వాత చంద్రబాబు గారు వచ్చి చేయనే చేయలే. తర్వాత రాజశేఖర రెడ్డి వచ్చిన తర్వాత అప్పుడు కూడా మళ్ళీ అక్కడ కొంతమంది సోకాళ్ళు నక్సలైట్లో మావోయిస్టులో కడతానికి వీల్లేదంటే పోలీసు వాళ్ళకి గట్టిగా తన్ని అవతలకు పారండి, కట్టి తీరాల్సిందని చెప్పి స్ట్రాంగ్గా డైరెక్ట్ కొట్టే ఆ పులిచింత ప్రాజెక్టు నిర్మాణం అయిన పరిస్థితి జరిగిందని మీకు మనవి చేస్తాను. అంటే ఈ సోకాల్ డెవలప్మెంట్లో ప్రజలు భాగస్వాములు అవ్వవలసినటువంటి అవసరం ఎంతో ఉంది. ఇవాళ చూస్తున్నారు, మొన్న ఈ మధ్య పేపర్లో వచ్చింది, ఇప్పటికీ 25,000 కోట్లు హంద్రీనీవా, గాలేరు నగరి, అక్కడ రాయలసీమలో ఉన్న ఇరిగేషన్ పథకాల మీద ఖర్చు పెట్టారు. కానీ ఇప్పటికీ 1 లక్ష ఎకరాలకు కూడా నీళ్ళు వెళ్ళలేదు, డిస్ట్రిబ్యూటరీ కెనాల్స్ తెరవలేదు. అంటే ఈరోజు ప్రభుత్వం నుంచి ఖర్చు పెట్టే డబ్బు కొద్దిమంది కాంట్రాక్టర్లకి, కొంతమంది రాజకీయ నాయకులకి ఉపయోగపడుతుంది తప్ప సామాన్యమైన రైతాంగానికి ఉపయోగపడతలేదంటే చాలా బాధాకరం. రెండోది, ప్రభుత్వం పక్షంగా మన దగ్గర ఉన్నటువంటి డబ్బును మనం ఎట్లా ఖర్చు పెట్టాలి? ఒక కుటుంబంలో ఎట్లయితే ఒక కుటుంబ పెద్ద తనకున్నటువంటి ఆదాయం వనరు తన దగ్గర ఉన్నటువంటి ధనాన్ని దృష్టిలో పెట్టుకుని ముందు ఏం చేయాలి, ఇదేం ఖర్చు పెట్టాలి, ఆ తర్వాత ఏం ఖర్చు పెట్టాలి అనే ప్లానింగ్ ఎట్లా చేసుకుంటారో రాష్ట్ర ప్రభుత్వం కూడా అట్లా చేయాల్సినటువంటి బాధ్యత ఉండగా అది లేకుండా మరి చాలా ఆశ్చర్యం వేస్తూ ఉంది. మీకు తెలుసు, కొల్లా వెంకయ్య గారు వెనుక రంగా గారి మీద గెలిచిన మహానుభావుడు, కమ్యూనిస్ట్ నాయకుడు, వాళ్ళ అబ్బాయి కొల్లా రాజమోహన్ గారు వాళ్ళు ఆ రోజుల నుంచి ఉంది మన గుంటూరు ఛానల్ని పర్చూరు దాకా ఎక్స్టెండ్ చేయాలి అని చెప్పి 50,000 ఎకరాలకి కొత్తగా సాగునీరు, 1 లక్ష మంది ప్రజలకి త్రాగటానికి మంచినీరు ఇచ్చే స్కీము 220 కోట్లు ఖర్చు అవుతుంది. దానికోసం ఎన్నిసార్లు వాళ్ళు గుంటూరు కలెక్టరేట్ దగ్గర ధర్నాలు, గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళి మెమరాండంలు, మా బొట్టాళ్ళం కూడా మేము అక్కడికి వెళ్ళి పాల్గొనడం ఇవన్నీ జరిగినాయి. కానీ చంద్రబాబు నాయుడు గారికి అది చెవిలోకి ఎక్కల. ఏం చేశాడు? 230 కోట్ల రూపాయలు చిలకలూరిపేట నుంచి అవసరము లేకపోయినా నేషనల్ హైవే వాళ్ళ 2 సార్లు టెక్నికల్ కమిటీ వాళ్ళు చిలకలూరిపేట బైపాస్ యొక్క అవసరం లేదు, బ్రిటిష్ వాళ్ళ రోజుల్లోనే ఇక్కడ ల్యాండ్ ఎక్విజిషన్ సరిపడగా జరుగుందని చెప్పినా అక్కడ ఉన్న ఒక టొబాకో మర్చెంట్ గారు, రోసీ గారి బంధువుది, ఒక్క అంగుళం కూడా పోకూడదనే భావనతో బైపాస్ రోడ్డుకి నేషనల్ హైవేకి రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు 235 కోట్ల రూపాయలు ఇచ్చేశాడు. ప్రాధాన్యతలు నేను చెప్పేది దేనికి ప్రాధాన్యత ఇవ్వాలనే ఆలోచన సరిగ్గా చేయకపోతే ఇట్లాగే ఉంటుంది. వాటికి కూడా ఇంకా వాళ్ళు రామా కృష్ణ మాకు నీళ్ళు ఇవ్వండి బాబు అని అడుగుతూ ఉన్న పరిస్థితులు ఉన్నాయి. ఇవాళ 80,000 కోట్లు అవసరంలా, ఇంకా చాలా తక్కువతోనే చేయొచ్చు. కానీ అడగాలి, చర్చించాలి. ఇష్టంత ఇంజనీర్లు ఉన్నారు, మంచి వ్యక్తులు, ఆనెస్ట్గా సర్వీస్ చేసిన వాళ్ళు ఉన్నారు. అట్లాగే బాగా ఆలోచించే వాళ్ళు మా అక్కని భవానీ ప్రసాద్ కానీ, బొజ్జా దశరథరాజు గారు కానీ, మన కొల్లి నాగేశ్వరరావు గారు అల్లుడు లక్ష్మీనారాయణ కానీ, అట్లాగే కె శ్రీరామకృష్ణ గారి దగ్గర పనిచేసినటువంటి మన పాపారావు గారు కానీ ఇటువంటి వాళ్ళని సంప్రదించి ఎస్ రాయలసీమకి నీరు ఇవ్వాల్సిందే, ఇక్కడి నుంచి తీసుకెళ్ళాలి ఎట్లా అనేది ఆలోచించి చెయ్యాలి. కానీ ఆ కోణంలో లేకుండా కేవలం కాంట్రాక్టర్లకు మేలు చేకూర్చడం, కొంతమంది రాజకీయ నాయకులకు మేలు చేకూర్చే విధంగా జరగకూడదు అనేది మా అభిప్రాయం. రెండోది, ఇవాళ వ్యవసాయానికి సంబంధించినంత వరకు వ్యవసాయంలో 33% ఇవాళ పండ్లు కూరగాయల యొక్క ఉత్పత్తి జరుగుతూ ఉంది. కేంద్ర ప్రభుత్వం నుంచి నివేదికలు ఉన్నాయి. దాదాపు 15 నుంచి 20% చేలో పంట పండిన తర్వాత రైతు వాడుకునే లోపల ట్రాన్స్పోర్ట్ అండ్ స్టోరేజ్ సరైనటువంటి సౌకర్యాలు లేకపోవటం వలన అవి వృధాగా పోతున్నాయి అనేటటువంటిది ఈ రోజున ఉంది. ఆ పరిస్థితుల్లో ప్రభుత్వం లోబడ నేను అప్పుడు ఢిల్లీలో ఉన్నప్పుడు చంద్రబాబు చండీగఢ్ వెళ్ళి చూసొచ్చి చంద్రబాబు నాయుడు గారికి ఆ ఢిల్లీలో అప్నీ మండి, పంజాబ్లో అప్నీ మండి ఎట్లా చేస్తున్నారు నా చండీగఢ్లో అని చెప్పి అక్కడ సెక్రటేరియట్ కూడా వెళ్ళి వాళ్ళ దగ్గర నుంచి లిటరేచర్ తీసుకొచ్చి ఆయనకి ఇస్తే అప్పట్లో దాన్ని మంచి ఆలోచన అని చెప్పి రైతు బజార్లు పెట్టారు. 99 రైతు బజార్లు పెట్టారు. It was a beginning. కానీ వాటి విధంగా ఇంకా ఎన్నో చోట్ల పెట్టే అవకాశం ఉంది. మీరు చూస్తున్నారు బెజవాడ వాస్తవులు రీసెంట్గా మన దుర్గాంబ లా కాలేజీ దగ్గరలో తాడిగడప దగ్గర అతి తక్కువ ఖర్చుతో రైతు బజార్ పెట్టారు బందర్ రోడ్లో, మీరు చూసే ఉంటారు. ఆ విధంగా ఇంకా ఎన్నో చోట్ల చేయొచ్చు. అలా చేయటం వల్ల వినియోగదారులకు మేలు జరుగుతుంది, పండించిన రైతుకు మేలు జరుగుతుంది. అట్లాగే అక్కడ రైతు బజార్లో ఒక పక్కన ఒక చిన్న గది, మన బెజవాడలో కూడా అక్కడ ఏలూరు కాలువ కట్టిన, రవీస్ కాలువ కట్టిన రైతు బజార్ పెట్టారు. ఇక్కడి నుంచి తీసుకెళ్ళి ఒక్క రూము, దాంట్లో రైల్వే రూము మనం సామాన్లు అందులో పెట్టుకుని మళ్ళీ తీసుకెళ్ళిపోతాం, క్లాక్ రూమ్ లాంటిది. అట్లా సొరుగులు పెట్టేసేసి దాంట్లో ఒక ఏసీ మిషన్ పెడితే ఆ చల్లదనానికి పాడవకుండా ఉంటాయి. అదే రైతు మళ్ళీ మరుసటి రోజు ఫ్రెష్గా అమ్ముకుంటానికి అవకాశంగా ఉంటుంది. ఆ విధంగా ఇంజీనియస్గా ఆలోచించి తక్కువ ఖర్చుతో ఎక్కువ మంది ప్రజలకి, వినియోగదారులకి మేలు జరిగేటటువంటి విషయాలు పనులు చేయాలి. కానీ కేవలం కొద్దిమంది ధనార్జులకి ఉపయోగపడేయో, లేకపోతే ఇదివరకే అశోక్ గజపతిరాజు గారు కేంద్రంలో విమానయాన మంత్రిగా ఉండగా విశాఖపట్నం ఎయిర్పోర్ట్కి దాదాపు 600 కోట్లు ఖర్చు పెట్టి అభివృద్ధి చేసి సింగపూర్కి, అట్లాగే దుబాయ్కి, ఈ విదేశాలు కౌలాలంపూర్కి విదేశాలకు విమానాలు వెళ్తూ ఉండా తృప్తి పడకుండా భోగాపురంలో గ్రీన్ ఫీల్డ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కట్టాలి అనే అభిప్రాయంతో మళ్ళీ 4500 ఎకరాలు తీసుకుని ఆ జిఎంఆర్తో అక్కడ పెట్టించి అంతటితో ఆగకుండా ఇప్పుడు విశాఖపట్నం నుంచి భోగాపురానికి హైపర్ లూప్ రైల్ విన్నారా ఎప్పుడన్నా? 1000 కిలోమీటర్ల స్పీడ్లో వెళ్తుంది అది హైపర్ లూప్ ట్రైన్. ఒక్కొక్క కిలోమీటర్కి ఎంత ఖర్చు అవుతుందో తెలుసండి? 150 కోట్లు. అంత ఖర్చుతో హైపర్ లూప్ ట్రైన్ పెట్టాలనే ఆలోచన చదువుతూ ఉంటే అది జరగదు, అది మా అందరికీ తెలుసు. ఇప్పుడు ఈ సింగపూర్ వాడికి అక్కడి నుంచి సింగపూర్ వాళ్ళని తీసుకొచ్చి అమరావతిలో ఒక డ్రామా చూపించారు. మీకు గుర్తుందో లేదో, మర్చిపోయి ఉంటారు, 5 ఏళ్ళు పైన అయిపోయింది కదా. రాష్ట్ర ప్రభుత్వం 5,600 కోట్లు ఖర్చు పెట్టి రోడ్లు, డ్రైన్లు, కరెంటు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా దాని మీద ఖర్చు పెట్టి అభివృద్ధి చేసి 1691 ఎకరాల్లో 220 కోట్లు రాష్ట్ర ప్రభుత్వం పెట్టుబడి పెడితే ఆ సింగపూర్ వాడు 306 కోట్లు పెట్టుబడి పెట్టి 58% వాడికి, 42% మనకి అని చెప్పి ఒక దౌర్భాగ్యమైనటువంటి అగ్రిమెంట్ తయారు చేసి కేవలం అక్కడ వాడి అంతకు మించి సుమా ఈ అగ్రిమెంట్ని హామీగా, ఈ భూమిని హామీగా పెట్టి ఇక్కడ బ్యాంకుల్లో అప్పు తీసుకుని వ్యాపారం చేయాలి. ఆ వ్యాపారంలో ప్రతి స్టేజ్లో ప్రతి అడుగులోనూ సింగపూర్ సంస్థ పర్సంటేజ్ ఇచ్చేటటువంటి విధానం పెడితే ఇది తప్పు నాయనా అని చెప్పినా వినిపించుకోకుండా అడుగు ముందుకు వేద్దాం అనుకున్నాడు. కానీ ప్రభుత్వం మారగానే తట్టా బుట్టా సర్దుకుని సింగపూర్ వాడు వెళ్ళేపోయాడు. ఆడికి ముందే తెలుసు, అర్థమైంది సీను. ఇప్పుడు ఇందాక చెప్పాడే బాబురావు గారు, అంటే రాబోయే 5 ఏళ్లలో ఏమవుతుంది అనే దాని గురించి గ్యారంటీ ఉంటేనే వాడు పెడతాడు, అది లేకపోతే వాడు వెళ్ళిపోయిన పరిస్థితి జరిగింది.